హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Voice of Lakshmi. ఆరెకపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన పరిత్యక్త అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇక కథ మొదలు పెడదామా? సీతారామాభ్యా నమః. ఆయవార బ్రాహ్మణ్ణి తల్లి. ఆ కేక విన్న శశిరేఖ విసుక్కుంది. ఇంకా తెల్లవారిందో లేదో అప్పుడే రకరకాల ముష్టివాళ్లు. భవతీ భిక్షాందేహి. ఇక తప్పదు, అయినా వెయ్యగల యోగ్యత ఉంది కదా, లేకుంటే వాళ్ళు రానేరారు అనుకుంటూ గుప్పెడు బియ్యంతో వీధి వసారాలోకి వెళ్ళింది. సౌభాగ్యవతీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, పుత్రపౌత్రాభిసిద్ధిరస్తు అని దీవిస్తూ, అమ్మా కాయగూరలేమైనా ఉంటే రెండు అని మరో చిన్న యాచన చేయబోయాడు. కానీ అతడి యాచన సగంలోనే ఆగిపోయింది. కనుబొమ్మలు ముడిపడినాయి. అమ్మాయి, నువ్వు విజయస్వరంలో ఉన్నావా ఇదివరకెప్పుడైనా అని అడిగాడు గుచ్చిగుచ్చి చూస్తూ. తలెత్తి చూసిన శశిరేఖ ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. బియ్యంలో సగమే ఆ యాచకుడి పాత్ర ప్రవేశించాయి, మిగిలినవి నేలపాలయ్యాయి. నువ్వు ఆదిశేషయ్య కూతురివి కావు? నేను శరభయ్యని, నన్నెరుగవు? మరో పిడుగుల పరంపర. నీరసంగా అవునన్నట్లు తల ఊపింది శశిరేఖ. మాటలు రావటం లేదు. అయితే ఇక్కడుంటున్నావా? అవును. అయితే మా వాళ్ళంతా బావున్నారా బాబుగారు? అంతా బావున్నారు. అలో లక్ష్మణ అని ఏడుస్తూను నువ్వు చేసిన పనికి. ఈసడింపుతో కాండ్రించి తుపుక్కున ఉమ్మేస్తూ వెళ్ళిపోయి పక్కింటిలో దూరాడు. ఎలాగో లోపలికొచ్చి పడగలిగింది శశి. ఏం అలా ఉన్నావు? ఎప్పటినుండి ఏడుస్తుందో శశి దైవ విగ్రహం ముందు పడి. నాగరాజు మాట్లాడటంతో తొట్రిపడుతూ లేచి నిల్చుంది. ఏం లేదు అంటూ అక్కడి నుండి పోబోయింది. చెప్పు, దారికడ్డంగా నిల్చున్నాడు. మా ఊరి బ్రాహ్మడొకడు కనిపించాడో అని చెప్తున్న శశికి కన్నీళ్ళాగలేదు. కొంచెంసేపు పరీక్షగా చూశాడు నాగరాజు. అయితే మన రహస్యం అందరికీ చెప్పేస్తాడని భయపడుతున్నావా? శశి మాట్లాడలేదు. పర్వాలేదులెద్దు, తెలిస్తే మన్నెవళ్ళేం చేయగలరు? గుసగుసలాడుతారు, నవ్వుతారు, లేక ఏడుస్తారు, అంతేగా. తేలికగా తీసిపారేసి నూతివైపు నడిచాడు. కానీ సాయంత్రానికల్లా నాగరాజు తేలికగా ఊహించి తీసిపారేసిన మూడు విషయాలే కాదు, ఇంకా అనేకం గ్రహించగలిగారు ఆ ఇరువురు.
గుప్పెడు ముష్టికి వచ్చిన బ్రాహ్మణుడు గోరెడు నిప్పు రగిల్చిపోయి ఊరు ఊరంతా అంటించిపోయాడనమాట. నాగరాజు సంగీతం చెప్పడానికి వెళ్లే పది పన్నెండిళ్ల తలుపులు అతడిని చూసి బంధించుకుపోయాయి. అమ్మాయికి వచ్చిన సంగీతం చాలండి, సంసార పక్షానికి ఇంత ఎక్కువ ఎందుకు? పెళ్లి చేయాలని చూస్తున్నాం, ఇక సంగీతం ఆపేద్దాం, మీకు రావాల్సిన జీతం ఇదిగో. ఏదో విధంగా అందరూ సాగనంపేశారు. ఉదయం వెళ్ళి సాయంత్రానికి గాని తిరిగి రానివాడు వెళ్ళిన గంటలోనే తిరిగి వచ్చేశాడు. ఇన్ని ఇళ్ల దగ్గర డబ్బు మొత్తం డెబ్భై రూపాయలైంది. ఇంటి దగ్గర శశికి కూడా అదే పరిస్థితి ఎదురైంది. తెల్లవారేసరికి ఇరుగు పొరుగుల పిల్లలు వచ్చి శశితోనే కాలక్షేపం చేసేవారల్లా ఒక్కరు కూడా రాలేదు. ఏదో పనుండి అలవాటు చొప్పున పక్కింటి లక్ష్మిని గోడ మీద నుంచి పిలిస్తే ఖాళీ లేదని చెప్పించింది పని మనిషి చేత. శశి ఆ ఊరు వచ్చిన దగ్గర నుంచి రోజులో సగభాగం ఆ గోడ దగ్గరే గడిపేసేవారు లక్ష్మీ శశి. ఎవరిని పిలిచినా ఎవరూ అటువంటి సమాధానం చెప్పలేదు ఇంతవరకు. ఆశ్చర్యపోతూ బిందె తీసుకుని కాలువకు బయలుదేరింది. పాలేళ్ల చేత నీళ్లు తెప్పించుకోగల మోతుబరి కుటుంబాల స్త్రీలు మినహా వీధిలో మిగిలిన నాలుగిళ్ల ఆడవాళ్లు సరదాగా కలిసి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవడమే అలవాటు. ఆ వేళంతా ఏదో వంకపెట్టి తప్పించుకున్నారు శశితో వెళ్లకుండా. ఒక ఇంటివారమ్మాయి పలకనే లేదు, తలుపు తీయనే లేదు. మిగిలిన రెండిళ్ల ఇళ్లాళ్ళు అప్పటికే బిందెలు పట్టుకుని బయలుదేరారు. శశికి పదడుగుల దూరంలో ఉన్నారు. కొంచెం ఆగండి, నన్ను పిలవకుండా వెళ్ళిపోతున్నారే అని కేకేసింది శశి. వాళ్ళు వెనుతిరిగి చూడలేదు. నవ్వుకుంటూ వెళుతున్న వాళ్ళల్లా మాటలు ఆపేసి గబగబా నడిచి వెళ్ళిపోయారు. అప్పటికీ శశి గ్రహించగలిగింది. ఆమె కాలువ దగ్గరకు వెళ్ళేసరికి ఆ ఇద్దరూ అప్పటికే నీళ్ల బిందెలు ఎత్తుకుని వచ్చేస్తున్నారు. శశిని చూడనట్టు మరోవైపుకు చూస్తూ వెళ్ళిపోయారు. శశిని దాటిపోయాక పకపకా నవ్వడం శశి వినకపోలేదు. నీళ్ల బిందెతో తిరిగొస్తుంటే మునసుబ్బుగారబ్బాయి పొలం వెళుతున్నాడు. రోజూ ఉదయం అతడదే టైంకు పొలం వైపు వెళ్ళటం శశి ఆ ఊరొచ్చిన నాలుగు నెలల నుంచి చూస్తూనే ఉంది. అతడి చెల్లెలికి నాగరాజు సంగీతం చెప్తున్నాడు కూడా. రోజూ గౌరవంగా తలవంచుకుపోయేవాడల్లా ఈవేళ పని కట్టుకుని నడక వేగం తగ్గించి శశిని పరీక్షగా చూస్తూ నవ్వి ఈలవేశాడు. కంగారు పడుతూ శశి త్వర త్వరగా అడుగులు వేసి ముందుకు సాగిపోయింది. భార హృదయంతో ఇంటికొచ్చి బిందె తింపి వెనుతిరిగేసరికి మంచం మీద పడుకున్న నాగరాజు కనిపించాడు. ఏం పాఠాలు చెప్పడానికి వెళ్ళారుగా, ఒంట్లో బావుండలేదా అంది దగ్గరికెళ్ళి. ఒంట్లో బాగానే ఉంది, జాతకమే బావుండలేదు అంటూ క్లుప్తంగా సంగతి చెప్పాడు. శశి తన అనుభవాలు వర్ణించింది. ఉదయం బ్రాహ్మణుడి రాకను కూడా జోడించి సమన్వయపరిచి యథార్థం ఊహించుకున్నారు.
ఇక ఇక్కడ లాభం లేదు, పోవాలి మరొక చోటికి అన్నాడు నాగరాజు. నాకు అలాగే అనిపిస్తుంది. ఇక అందరూ దయగా ఇచ్చే ఈ పాలు, పెరుగు, కూరగాయలు కూడా దొరకవు. ఉండి లాభమేమిటి అంది శశి. ఏదో ఆలోచిద్దాంలే, డెబ్భై రూపాయలు చేతికొచ్చాయి అన్నాడు నాగరాజు. నాగరాజు భోజనం చేసి పడుకున్నాక ఏం తోచక వీధిగది కిటికీలో నిలబడింది శశి. ఆమె మనస్సు అవమానంతో, సిగ్గుతో, భయంతో కంపించిపోతుంది. అప్రయత్నంగా గత స్మృతులన్నీ మనోఫలకంపై వీరవిహారం చేసి బాధను అధికం చేస్తున్నాయి. నవ్వుతూ ఆడుతూ పాడుతూ పదమూడేళ్ల బాల్యం గడిచిపోయింది. పద్నాలుగో ఏట పెళ్లి చేశారు. భర్త బీఎస్సీ చదువుతున్నాడు. శశి చాలా అదృష్టవంతురాలు అన్నారందరూ. నిజమేననుకుంది జ్ఞానం తెలిసి తెలియని వయసులో ఉన్న శశిరేఖ. అతడు బీఎస్సీ పాస్ అయ్యాడు. శశి పాస్ అయినట్టుగా అందరూ శశిని పొగుడుతుంటే శశి ఉబ్బి తబ్బిబ్బైపోయింది. కానీ ఆ సంతోషం రెండు రోజులు కూడా నిలవలేదు. శశి భర్త రంగారావు వచ్చాడు. ఎక్కడైనా ఉద్యోగం దొరికిందేమో, బహుశా ఆ వార్త అత్తవారికి చెప్పి తనను తీసుకువెళ్లే ఏర్పాట్లు చేసుకోవడానికి వచ్చాడేమో అనుకుంది శశి. బొత్తిగా బంగారు ఊహాలోకమే కానీ నేల మీద మనుషుల స్వభావాలు తెలియని శశి హఠాత్తుగా నేలకు విసిరేయబడ్డట్టు ఫీల్ అయింది. తాను ఎంఎస్సీ చదవదలుచుకున్నానని, ఆ ఖర్చంతా మామగారు భరించుకోవాల్సి ఉంటుందని చెప్పడానికి వచ్చాడు రంగారావు. నిర్ఘాంతపోయాడు శశి తండ్రి ఆదిశేషయ్య. నాకంత శక్తే ఉంటే నా కొడుకును చదివించుకోను, హై స్కూల్ మేస్ట్రీతో సరిపెట్టుకోవడం ఏం కర్మ అన్నాడు. అదంతా నాకనవసరం, నేను ఎంఎస్సీ చదవాలి. నా కోసమా మీ అమ్మాయి కోసమా? నేను పెద్ద ఉద్యోగస్తుడినైతే మీ అమ్మాయి అనుభవించదా? బావుంది నాయనా, నువ్వు చదువుకుంటే మాకు సంతోషం కాదు. నేను అంత ధనాదారిని కాను. అనుకున్న కట్నమేదో ఆనాడే ఇచ్చేశాను, ఇక నా వల్ల కాదు. సరే అయితే మా నాన్న ఇవ్వక మీరు ఇవ్వక నేనేం చేయను, ఇక మీతో సంబంధం పెట్టుకోవడం కూడా నా వల్ల కాదు అంటూనే వెళ్ళిపోయాడు రంగారావు. అప్రయత్నంగానే శశి హృదయం శోకపూరితమైంది. ఆ శోకం ఈనాటి వరకు తగ్గనే లేదనడానికి ఎన్నో తెలుసుకోవాలి ఆ తర్వాత జరిగిన సంగతులు. రంగారావు ఎంఎస్సిలో చేరాడు, పాస్ అయ్యాడు, ఉద్యోగం కూడా వచ్చింది. ఇక తల్లిదండ్రుల అధికారం నుంచి స్వతంత్రుడయ్యాడు. తనను ధైర్యంగా ఆదరించగలడని ఆశించిన శశి ఆశ నిరాశ అయ్యింది. అతడికసలు తనకు వివాహం అయిందన్న సంగతి గుర్తున్నదో లేదో. సిగ్గు విడిచి శశి భర్తకు ఉత్తరం రాసింది ప్రాధేయపడుతూ. అమ్మా నాన్న చూస్తే ఏమనుకుంటారు? అలా ఎప్పుడూ రాయకు, పెద్దవాళ్లను నేను కాదనలేను, వాళ్ళకే తెలుసు మన బాగోగులు అని రాశాడు రంగారావు. ఆ ఉత్తరం రాయడానికి అతడికి ఎంత సిగ్గులేకపోయిందో కానీ అది చదువుకున్న శశి భూమిలోకి కృంగిపోయింది. ఆ తర్వాత తల్లిదండ్రులు చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి.
క్రమంగా శశిరేఖ లోకం దృష్టిలో అల్పమైపోయింది. వారి పరిభాషలో శశి నామాంతరం మొగుడొదిలేసినది. ఇంట్లో కూడా శశి బ్రతుకు దీనాతి దీనంగానే పరిణమించింది. ఒకసారి స్నేహితురాలు కమల సినిమాకు రమ్మంది. తండ్రిని డబ్బడిగితే లేదన్నాడు ముక్తసరిగా. అంతకుముందే చెల్లెలు పిక్నిక్కి వెళ్తానంటే పదిహేను రూపాయలిచ్చి మిగిలింది జేబులో పెట్టుకోవడం తనే కళ్ళారా చూసింది. తల్లిని అడిగితే ఇప్పుడు ఆ సినిమా చూడకపోతే చచ్చిపోతావా అని అడిగింది. మరొకసారి బట్టలు చిరిగిపోయాయి, కొత్త చీరలు ఏమైనా కొనుక్కోవాలి అంది. నువ్వు నేను ఏం కట్టుకుంటే బ్రతుకు వెళ్ళిపోదులేద్దు అని ఈసడించింది నాయనమ్మ. శశి ప్రాణం గిలగిలలాడింది. ఇక అన్నయ్య వదిన సరే సరి, మనిషిని చూసినట్టు చూసేవారు కాదు. చెల్లెలి మాత్రం కొంచెం ఆప్యాయంగా మాట్లాడేది. కానీ స్కూల్ ఫైనల్ చదువుతున్న ఆమెకు బొత్తుగా చదువులేని అక్కపై ఏమూలో తేలిక భావం ఉన్నట్టే ఉండేది. ముఖ్యంగా ఆమె స్నేహితులొచ్చినప్పుడు శశి మాట్లాడడం చంద్రకిష్టముండేది కాదు. క్రమంగా లోకం అర్థం కాసాగింది శశికి. సంఘంలో తనకున్న విలువేపాటితో గ్రహించింది. ఇటువంటి దయనీయ స్థితిలో నిర్మలతో పరిచయమైంది శశికి. ఒక పేరంటంలో నిర్మల సంగీతం బాగా పాడుతుంది, వాళ్ళన్నయ్య సంగీతం మాస్టారని, అతని దగ్గరే నేర్చుకుంటున్నానని చెప్పింది నిర్మల. వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. పిన్నా పెద్దలందరూ అతి ఆప్యాయంగా మాట్లాడే ఆ ఇల్లు స్వర్గంలా కనిపించింది శశిరేఖకు. క్రమంగా రాకపోకలు అధికమయ్యాయి. ఒకనాడు సంగీతం నేర్పితే మీ అన్నయ్య ఏం తీసుకుంటారు అని అడిగింది శశి నిర్మలను. నవ్వింది నిర్మల. పాతిక ముప్పైలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పది ఐదు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తాహతును బట్టి. ఒకనాడు మెల్లగా తల్లి దగ్గర చేరి బ్రతిమాలింది శశి. నెలకొక్క ఐదు రూపాయలే కదమ్మా అంటూ. ఇప్పుడు చదువుకుని సంగీతం నేర్చుకుని నువ్వేం ఉద్యోగం చేసి ఎవరిని పోషిస్తావు? నీ కడుపుకు గుప్పెడు మెతుకులు మేం పెట్టలేకపోము అంది తల్లి. నీకిచ్చిన కట్నం పెళ్లి ఖర్చులు బూడిదలో పోసినట్లయ్యాయి. మళ్ళీ ఇదో ఖర్చేమిటి మా నెత్తికి? సంగీతం నేర్చుకుని ఎవరిని ఉద్ధరిస్తావు, ఎవరి సంతోషం కోసం అన్నాడు తండ్రి. నిశ్శబ్దంగా ఏడ్చింది శశి. ఎందుకు అందరూ తన్నిలా అసహించుకుంటారు? పెండ్లినాడే కాని తిరిగి అతని ముఖమైనా చూడని తన లోపము, తన బాధ్యత ఏమున్నాయి భర్తకి కోపం రావటంలో? శశికి ఏమీ పాలుపోలేదు. ఒకనాడు మెల్లగా అన్న దగ్గర చేరింది. అన్నయ్య, ఏమిటే? ఒకటి అడుగుతాను, కాదనకుండా తీరుస్తావా? ఏమిటది? ఎన్నాళ్ళు నేను ఇలా పడుండను? మీకెవ్వరికీ నా విషయంలో జాలి లేదా?
అందుకు నేనేం చేయను? ఆయన చదువుకైన నాలుగు వేలు ఇవ్వలేదని కదా ఆయన కోపం. పోనీ నీకు కట్నం ఎనిమిది వేలు వచ్చింది, అందులోది ఇవ్వకూడదా? చెల్లెలికి అన్న మాత్రం సాయం చేయకూడదా? గోపాలం మాట్లాడలేదు. అంతలో గదిలో ప్రవేశించిన వదిన లక్ష్మి ఏమిటని అడిగింది. గోపాలం వివరించాడు. ఆశ్చర్యంగా, హేళనగా, సూటిగా చూసింది లక్ష్మి శశిని. అబ్బో, వ్యవహారార్థవే, ఇంకా ఏమో అనుకున్నాను. చాలు చాలు, సంతోషించాం కానీ ఇంకెప్పుడూ ఇలాంటి కుంభకోణాలు బోధించకు. అన్నయ్య కట్నం ఇవ్వడానికి అన్నయ్య పెత్తనము, పట్టుకుపోవడానికి నీ పెత్తనమును. మా నాన్న తన కూతురికిచ్చుకున్న డబ్బది. మిమ్మల్ని మిమ్మల్ని తినమని కాదు. చెల్లును కొట్టినట్లున్న ఆ జవాబుకు విస్తుపోతూ అన్నవైపు చూసింది శశి. అతడు విననట్లు కళ్ళు మూసుకు పడుకున్నాడు. తీరని అవమానంతో, తెలియని క్రోధంతో, దహించి వేసే బాధతో బయటకు వచ్చింది శశి. ఎవ్వరి నుండి ఆదరణ సానుభూతి లభించని ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవలేకపోయింది. తిన్నగా నిర్మల ఇంటికి పోయి ఆ బాధంతా ఏ దాపరికమూ లేకుండా ఆమెతో చెప్పేసి బోరున ఏడ్చేసే వరకు తీరలేదు. అంతా విన్నా నిర్మల, పోనీ మా అన్నయ్యకు చెప్తాన్లే, ఊరికే చెప్పమని, ఏడవకు శశి అని ఓదార్చింది. నాగరాజు అంగీకరించాడు. స్నేహితురాలింటికి వెళుతోందని తప్ప శశి ఇంట్లో ఎవ్వరికీ తెలీదు సంగీతం నేర్చుకుంటున్నట్లు. నా విషయంలో ఏ శ్రద్ధ లేని వాళ్లకు ఎందుకు చెప్పడం? సంగీతం నేర్చుకుని నాలుగు పాఠాలు చెప్పుకుంటే నా బ్రతుకు నేను బ్రతకొచ్చు అని ఆలోచించిన శశి శ్రద్ధగా నేర్చుకోసాగింది. కానీ నాగరాజు కూడా యువకుడు. నాలుగు నెలలు తిరిగేసరికి సంగీత పాఠాలు తక్కువయ్యాయి. ఇంట్లో ఎటువంటి ప్రేమకు నోచుకోని శశిరేఖ మృదు మనస్తత్వం నాగరాజు మృదుభాషణలకు, మంజుల గానానికి కట్టుబడిపోయింది. ఎవరికీ నా సుఖసంతోషాలతో నిమిత్తం లేనప్పుడు నా దారి నేనెందుకు చూసుకోకూడదు అనే మొండిగుణం రేకెత్తింది శశిలో. ఫలితంగా మరో నాలుగు నెలలు గడిచేసరికి ఒకనాడు ఆదిశేషయ్య ఇంటిలో శశిరేఖ కనిపించలేదు. నాగరాజు కూడా ఊళ్ళో మరి కనిపించలేదు. తామెవరో ఎవ్వరికీ తెలియని దూరదూరాలలో ఒక పల్లెకు పోయారు. నాలుగు నెలలు నాలుగు సెకండ్లలా గడిచిపోయాయి. పల్లెజనులంతా వారు వివాహితులనే భావించారు. మునసుబు కరణాలు ఇంకా మోతుబరి రైతులు పది పన్నెండిళ్లలో ఆడపిల్లలకు సంగీత పాఠాలు చెప్పమన్నారు. డబ్బుకు డబ్బు దొరుకుతుంది, పాలు, పెరుగు, కూరలు మొదలైన వాటికి లోటు లేకుండా సాగిపోతుంది. మునసబుగారి పెద్దబ్బాయి వాటాకొచ్చిన లోగిలి అతడు పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉండటం వల్ల ఖాళీగా ఉంటుంది. నాగరాజు ఉండటానికి అనుమతి ఇచ్చారు. సహృదయులైన ఇళ్లాళ్ల సహకారంతో ఏదో కొంత సామాను కూడా ఏర్పరచుకున్నారు. ఈ లోటులేని జీవితానికి ఈవేళ హఠాత్తుగా పెద్ద దెబ్బ తగిలింది.
సంఘంలో అటువంటి వాళ్లకు గడ్డిపోచకున్న విలువ కూడా ఉండదు, కారణం ఏమైనా కానీ. గతమంతా తవ్విపోసుకుంటున్న శశికళ్లకు వీధిన కుంకుంభరిణ పట్టుకు వెళుతున్న రాయుడుగారమ్మాయి లక్ష్మి కనిపించింది. ఆమెకు కూడా నాగరాజు సంగీతం చెప్తున్నాడు. ఆ వీధికి రావడం తటస్థిస్తే తప్పకుండా తమ ఇంటికి వచ్చే లక్ష్మి ఇవాళ త్వర త్వరగా తలంచుకు వెళ్ళిపోతుంది. గబగబా బయటకు పరిగెత్తి పిలిచింది శశి. లక్ష్మి చూసింది, కానీ బెదురు చూపులు చూస్తూ నిలబడిపోయింది. లక్ష్మికి దగ్గరగా వెళ్ళింది శశి. ఏం లక్ష్మి అలా చూస్తావు? ఈ కుంకుమ భరణేమిటి? పిలుపులెందుకు? నన్ను పిలవన్నమాట అంది లక్ష్మి చేయి పట్టుకుని. క్షమించండి, మీతో మాట్లాడానని తెలిస్తే మా అమ్మ చంపేస్తుంది. చెయ్యి వదిలించుకుని పెద్ద పెద్ద అంగలతో వెళ్ళిపోయింది లక్ష్మి. బావురుమని ఏడవాలనిపించింది శశిరేఖకు. మధ్యాహ్నం మునసబుగారి పాలేరు వచ్చి పిలుచుకు వెళ్ళాడు నాగరాజును. రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చెయ్యి. మర్యాదస్తుల ఇళ్లలో కూర్చుని ఆడపిల్లలకు పాఠాలు చెప్పడానికి కూడా తయారయ్యావా? ఎన్ని గుండెలు నీకు! ఎల్లుండికింకా ఈ ఊళ్ళో కనిపించావంటే మెడబెట్టి గెంటించుతాను, ఖబర్దార్. కిక్కురుమనకుండా తలవాల్చుకుని ఇంటికి చేరాడు నాగరాజు. ఆ రాత్రికి రాత్రే ఉన్న కొద్ది సామానుతో ఊరు వదిలి మద్రాసు చేరుకున్నారు. మహాపట్టణాలలో ఒకరి జోలి ఒకరికక్కర్లేదని, స్వేచ్ఛగా బ్రతకవచ్చని వారనుకున్నది పూర్తిగా నిజం కాదని కొద్ది రోజుల్లోనే తెలిసిపోయింది. బొత్తిగా పల్లెటూళ్లలోలాగా నిప్పు నీరు పుట్టకుండా వెలివెయ్యరు, కానీ హేళనకు మాత్రం లోటుండదు. అందులోనూ మహాపట్టణాలలోనే మూల మూలల నుండి రకరకాల వ్యాపకాలతో వచ్చిన అనేకులుంటారు. వారి పరిచితులు తప్పకుండా పది మందైనా కనిపిస్తారు. ఎవరి మట్టుకు వాళ్ళు తమ తప్పులను మరిచిపోయి ఎదుటివారిని చూసి నవ్వుతూ బ్రతికేస్తారు. శశి, గొలుసిలాగి అన్నాడు మద్రాసు చేరుకున్న నాలుగో రోజున నాగరాజు. ఎందుకు? అడిగింది శశి. డెబ్భై రూపాయలు డెబ్బై ఏళ్ళు వస్తాయనుకున్నావా? నాగరాజు గొంతులో హేళన ధ్వనించింది. అతడలా మాట్లాడటం అదే ప్రథమంగా విన్న శశిరేఖ ఆశ్చర్యపోయింది. కొద్ది కొద్దిగా అర్థం చేసుకోగలిగింది. మాట్లాడకుండా మెళ్ళోని పలకసరల గొలుసు తీసి ఇచ్చేసింది. నాలుగు వందల డబ్బుతో తిరిగొచ్చిన నాగరాజును చూసి ఆశ్చర్యపోయింది. ఆ గొలుసు ఏడు కాసులు అంది శశి. చెడి అమ్ముకునే వాళ్లకు అంత డబ్బెలా వస్తుంది? ఇటివ్వండి దాస్తాను. వద్దు ఉంచు. ఒక సినిమా కంపెనీకి ప్లేబ్యాక్ వాళ్ళు కావాలట, ప్రయత్నిస్తాను. అయితే అంత డబ్బు దేనికి? ఆశ్చర్యంగా అడిగింది. ఆహా, డబ్బు అడ్డులేందే ఈ మహాప్రపంచంలో అవకాశాలు ఊరికే ఊడిపడతాయనుకున్నావా? శశిరేఖ మాట్లాడలేదు. ఇంటి ఖర్చులకు మాత్రం పది రూపాయలిచ్చి వెళ్ళిపోయాడు నాగరాజు. శశికి ఏమిటో అయోమయంగా పిచ్చెత్తినట్టుగా, ఏదో పెనుభూతం మింగబోతున్నట్టుగా తోచింది. నాలుగు రోజుల అనంతరం ధూళి దూసరమైన బట్టలతో జేబులు ఖాళీ చేసుకుని తిరిగొచ్చాడు నాగరాజు. డబ్బంతా అయిపోయిందా? మరెలా?
ఆ చేతి గాజులు ఇలాగియ్యి అధికారికంగా అన్నాడు. కంపించింది శశి. ఇక అవి కూడా అయిపోతే మిగిలేదేమిటి? అది రెండు రోజుల్లో అయిపోతుంది. ఎక్కడా సంగీత పాఠాలు దొరకవా? వికటాటహాసం చేశాడు నాగరాజు. ఇది మదరాసే బామా, నాలాంటి బుడబుక్కల సంగీతం మాస్టార్లు అవసరం లేదిక్కడ. అతడు బాగా తాగి ఉన్నాడని కూడా గ్రహించింది శశి. కన్నీళ్లు టపటపా రాలుతుండగా రెండు జతల గాజులు తీసిచ్చింది. బోడి బొమ్మలా మిగిలాను అనుకుంటూ అవి తీసుకుని అతడు వెళ్ళిపోయాడు. నేనేమైనా లక్షాధికారిననుకుని వచ్చావా మరి నాతో అన్నాడు పోతూ పోతూ ఆమె కళ్ళనీళ్లు చూసి. రెండు రోజుల వరకు ఎలాగో తిండికి లోటు లేకుండా గడిచిపోయింది శశికి, ఉన్న కొద్ది డబ్బుతోనూ. ఆ తర్వాత ఏం చేయాలో తోచలేదు. చెంబు గిన్నె కుదవ పెట్టి గడుపుకోసాగింది. నాగరాజు జాడ మాత్రం లేదు. గ్రహించింది శశి నాగరాజు తన పాలిట నాగుపామయ్యాడని. పాము కొబుసపు తళతళలకు మోసపోయింది. ఇప్పుడు ఆ పాము గరళం కక్కుతోందన్నమాట. రాత్రి పది గంటలకు తూలుతూ వచ్చాడు నాగరాజు. ఎంతసేపున్నా డబ్బివ్వలేదు. శశి అడగలేదు. మాట్లాడకుండా కూర్చుంది. అలా దెయ్యంలా చూస్తావేం, నాలుగు మెతుకులు పడేస్తావా అని అడిగాడు. వంట చేయడానికి ఏమీ లేవు, మీరు డబ్బుతో వస్తారని చూస్తున్నాను. డబ్బు లేదు, పేకాటలో పోయింది. అంతానా? మరెలాగా? ఎలాగో చెయ్యి. ఎలాగో అంటే ఎలా మీ ఉద్దేశం? తీవ్రంగా అడిగింది. ఏమిటే నోరులేస్తుంది? ఏ ఉద్దేశంతో నన్ను తీసుకొచ్చావు మరి? రూపాయల చెట్టుందనుకున్నావా? అది నేనడగవలసిన ప్రశ్న అంది శశి మరింత రెచ్చిపోతూ. నోర్ముయ్! శశి చంప చెళ్ళుమంది. ఏడ్చి ఏడ్చి నిద్రపోయిన శశి మర్నాడు లేచేసరికి నాగరాజు ఇంట్లో లేడు. పదోనాడు నాగరాజు తిరిగొచ్చాడు. కూడా మరెవరో కూడా ఉన్నాడు. ఓ, ఇంకా ఇక్కడే ఉన్నావన్నమాట అన్నాడు నాగరాజు. పరీక్షగా చూసింది. తాగిన లక్షణాలేమీ కనపడటం లేదు, తెలివిగానే ఉన్నాడు. ఇక్కడుండక ఎక్కడికెళ్తాను? అందులోనూ మీరు లేనప్పుడు? ఆశ్చర్యంగా అడిగింది. అబ్బే పతివ్రత, కట్టుకున్న మొగుడుండగా నాతో రాలా? నెత్తిమీద పిడుగులు కూడా కాదు, ఇంకేమిటో పడ్డట్టు అదిరిపోయింది శశి. తర్వాత ఆశ్చర్యపోతూ సినిమా ఫోజులెడుదుగాని కానీ అవతల కూర్చున్నాయనకు మంచినీళ్ళిచ్చేం కావాలో చూడు, నేను కాసేపు పడుకోవాలి అంటూ మంచంపై పడ్డాడు నాగరాజు. తానెంత హీనాతిహీన స్థితిలో ఉన్నది గ్రహించింది శశి. మెల్లగా లోపలికి నడిచింది. నిమిషాలలో కర్తవ్యం నిర్ణయించుకుంది. త్వర త్వరగా పెరటి సందులో నుండి వీధిలోకి నడిచి రోడ్డు పట్టింది. ఏం చెయ్యాలి? ఎక్కడికెళ్ళాలి? ఎక్కడుంటుంది? ఇక ఎక్కడైనా ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. చాలు, ఇంతకంటే హీనాతిహీనానికి దిగజారక్కర్లేదు. ఎంతైనా తల్లిదండ్రులు ఆదరించకపోరు, అక్కడికే వెళ్ళాలి. టికెట్టుకు డబ్బు లేదు. అయితేనే అందరూ టికెట్టు కొనే ప్రయాణాలు చేస్తున్నారా?
ఎలాగో వెళ్ళి తండ్రి పాదాలపై పడితే ఆ నీడన నోరు మూసుకు పడుండటానికి ఇంత చోటు దొరికితే అంతే చాలు. వచ్చిన నాడు నాగరాజున్నాడు కనుక తనకే గొడవ సమస్య లేకపోయింది. కానీ ఈవేళ ఆ స్టేషన్లో అన్ని ప్లాట్ఫారాలను రైళ్లను చూస్తుంటే కన్ను చెదిరిపోయింది. గుండెలలో దడరేగింది. ఏది ఎటు వెళుతుందో, ఏదెక్కాలో, ఏం చెయ్యాలో, ఎవరిని అడగాలి? ప్లాట్ఫారంపై నుంచున్న ఒక అతన్ని అడిగింది. వాడు ఎగాదిగా చూసి పళ్ళికిలించాడు. శశికి కంగారు పుట్టి వెయిటింగ్ రూమ్ కేసి నడిచింది. బాబూ, రాజమండ్రి పోయేందుకు ఏ రైలు ఎక్కాలి అంది వెయిటింగ్ రూంలో నుండి యువతలికొచ్చిన ఒక అతడిని. చెప్తూ ఉండగా ఆ వెనుక వస్తున్న యువతిపై శశి దృష్టి పడింది. చంద్ర, చెల్లి అంది రెండు చేతులు ముందుకు చాచి. ఆ యువతి ఉలిక్కిపడి స్థాణువులా నిలబడిపోయింది. చంద్ర, ఎవరామే అడిగాడు యువకుడు. చంద్రనేత్రాలు అటు ఇటు కలవరంతో కదలాడాయి. ఎవరో పిచ్చిది అంటూ భయంతో భర్త చెయ్యి గట్టిగా పట్టుకుని త్వర త్వరగా నడిచి వెళ్ళిపోయింది. పిచ్చిది. గుండెలు బద్దలైపోయే ఆవేదన కలిగింది శశికి. చంద్రకు పెళ్ళయింది కాబోలు. అతడికి తన విషయం తెలిస్తే భార్యని కూడా అసహించుకోవచ్చు. అందుకే చంద్ర అలా ప్రవర్తించింది. నయం, ఇంకా తను రెట్టించి ఆమె జీవితాన్ని కూడా పాడు చేయలేదు. బహుశా తన సంగతి తెలియకుండా రహస్యంగా చేసేసుంటారు పెళ్ళి. అవును, లేకపోతే అక్క అలాంటిదంటే చెల్లెల్ని ఎవరు చేసుకుంటారు? తర్వాత తర్వాత మెల్లిగా తెలిసినా అంత ప్రమాదం లేదు. కుప్పకూలిపోయింది శశి. ఎంత మచ్చ తెచ్చిపెట్టింది! వాళ్ళెంత కుమిలిపోతున్నారో! చంద్ర పెళ్ళి రహస్యంగా చేయడానికి ఎన్ని ఇక్కట్లు పడ్డారో! చంద్ర తన వైపు చూస్తేనే ప్రమాదమన్నట్టు అలా వెళ్ళిపోయింది. ఇక తల్లిదండ్రులు ఇంట్లో పెట్టుకుంటారా? చెల్లెలు గనుక తన సంసార భయంతో వెళ్ళిపోయింది. ఎంతైనా తల్లిదండ్రులు కన్నతీపి చంపుకోగలరా? ఆశ ఏమూలో పీడించగా మెయిలెక్కింది శశిరేఖ. శరీరంపై మిగిలిన ఒకే ఒక్క ఉంగరంతో బెజవాడలో టికెట్ కలెక్టర్ని వదిలించుకుంది. మెయిల్ రెండు గంటల లేటుతో రాజమండ్రి చేరింది. అది నా అదృష్టమే అనుకుంది. శశి విజయస్వరం చేరేసరికి చీకట్లు వ్యాపించాయి. తెలిసిన వాళ్ళెవ్వరికీ గుర్తు దొరకనని కొంగు తలపై కప్పుకుని చకచకా నడక సాగించింది. వీధి అరుగు మీద గోపాలం కొడుకును పొట్ట మీద కూర్చోపెట్టుకుని ముద్దులాడుతున్నాడు. ఆదిశేషయ్య వాలు కుర్చీలో చుట్టకాలుస్తూ పడుకున్నాడు. ఎవరది అన్నాడు గోపాలం చీకట్లో తమ వైపే కదిలి వస్తున్న ఆకారాన్ని పరీక్షగా చూస్తూ. అన్నయ్య, నేను ఏడుస్తూ దగ్గరికెళ్ళింది శశి. ఉలిక్కిపడి లేచాడు గోపాలం. కాండ్రించి తుపుక్కున ఉమ్మేసి లోపలికెళ్ళిపోయాడు గోపాలం. ఆ ఉమ్ము సరిగా శశి ముఖానే పడింది. నాన్నా అని వెళ్ళి తండ్రి పాదాలను చుట్టేసింది. ఆదిశేషయ్య చీత్కారం చేస్తూ కాళ్ళు వదిలించుకుని లోపలికెళ్ళిపోయాడు. ఈ బ్రతుకు బ్రతకనివ్వవా మమ్మల్ని? మళ్ళీ ఈ ఊళ్ళో కనిపిస్తే అడ్డంగా నరికి పారేస్తాను అన్నాడు తలుపులు భళ్ళున మూస్తూ.
ఆ తోపుకు అరుగు మీది స్తంభానికి కొట్టుకుంది వెనక్కి పడిపోయిన శశి తల. దిమ్మెక్కిపోయిన తల పట్టుకుని మెల్లగా లేచి వెళ్ళిపోయింది శశి. ఏడుపు రాలేదు, విచారం లేదు, భయమూ లేదు, గమ్యం తెలీదు. స్టేషన్కెళ్ళి కనిపించిన రైలు ఎక్కేసింది. అది సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ అని కూడా ఆమెకు తెలీదు. రైలు ఎటుపోతుందో ఆమెకు తెలీదు. రాయిలా కూర్చుంది. గోదావరి స్టేషన్లో ఆ పెట్టెలోకే ఓ జంట ఎక్కారు. వాళ్ళ నవ్వులకు కేరింతలకు కొంచెం చలనం కలిగింది శశిరేఖలో. తలెత్తి చూసింది. రంగారావు. ఆ భాగ్యశీలి అతడు మళ్ళా వివాహం చేసుకున్న స్త్రీ కాబోలు. తిండి లేక చిక్కిన శరీరంతో, మాసిన దుస్తులతో, తైల సంస్కారం లేని తలతో ఉన్న ఆమెను రంగారావు గుర్తించినట్టు లేదు. పెళ్లినాడు మధుపర్కపు దుస్తులతో అతడిని కొద్ది గంటలు మాత్రమే చూసినా శశిరేఖ తనివితీరా అతడి ముఖాన్ని చూసింది. ఎంత అందమైన ముఖం! ఆ అందం అడుగున ఎంత అల్పత్వం! ఆనాడు శశి అదృష్టవంతురాలన్నారందరూ. ఈనాడు నికృష్ట స్థితిలో ఉండి మరో భార్యతో నిశ్చింతగా కులుగుతున్న భర్తను చూసుకోగలిగిన అదృష్టవంతురాలు. భగవాన్, ఎందుకు పుట్టించావు? ఎందుకు ఈ నికృష్ట జన్మ? అందరిలాగే పెళ్ళయింది. ఏవేవో ఊహలతో బంగారు లోకంలో తేలిపోయేదాన్ని. ఈ రూపాయణాల మనుషులు నిరాదరణతో దూరంగా నెట్టేశారు. తెలియక తప్పు చేశాను. అందరూ అసహించుకుంటున్నారు. అందుకు కారణమైన వారు హాయిగా మరొకతను వివాహం ఆడి నిశ్చింతతో ఉన్నాడు. అతడినెవరూ అసహించుకోరు. అవును, అది అతడి జన్మ హక్కు. ఎవరో పూర్వులు మానవ జీవిత మార్గాన్ని ఒక చక్రంలో బిగించేశారు. కష్టమైన నిష్ఠూరమైన ఆ చక్రం గాడిలోనే నడవాలి. తప్పితే మరి ఆ గాడిలోకి జొరబడనీయరు. ఏ కారణం వల్ల తప్పిందో అనవసరం. పట్టులు తప్పి పడిపోతారు. దూరంగా విసిరేస్తుందా చక్రభ్రమణపు వేగం. ఆ గాడి తప్పి అంచుల మీదకి వచ్చేస్తే ఆ గాడిలో ఉన్నవారు ఈ తప్పిన వారిని నీచంగా చూసి హేళన చేస్తారు. దరిచేరబోతే క్రూరంగా శిక్షించి వదిలేస్తారు. మనసుకు సంబంధించిన న్యా న్యాయాన్యాయాలు వారికి అక్కర్లేదు. చిచి, ఎందుకు ఈ నీచ ప్రపంచంలో? ఆగాడిలోనే బుద్ధిమంతుల్లా ఉండి మధ్య మధ్య ఎవరూ చూడకుండా ఒక్కొక్కసారి బయటికి తొంగి చూసి తిరిగి గాడిలో కూర్చునే వాళ్ళ సంగతి ఎవ్వరూ పట్టించుకోరు. వాళ్ళు బుద్ధిమంతుల కిందే లెక్క. ఒక్కసారి అటు చూసింది. నవ్వుతూ కేర్చుతూ మరో లోకంలో తేలిపోతోందా జంట. మరి చూడలేకపోయింది. గుమ్మం వైపు నడిచింది. రాత్రి పదకొండు గంటల సమయం. గోదావరి బ్రిడ్జిని మెల్లగా దాటుతోంది రైలు. నది వరదలలో ఉండటం వల్ల కెరటాల హోరు భయంకరంగా వినిపిస్తుంది. వర్షం జల్లులు జల్లులుగా పడుతుంది. రైలు చప్పుడు ఆ నిశ్శబ్దంలో నదీ జలాలపై ప్రతిధ్వనించి వింత భయం రేకెత్తిస్తుంది. ఒక్కసారి ధైర్యమంతా కూడతీసుకుని శశి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎవరు పరిత్యజించినా నీ విశాల గర్భంలో చోటుంటుంది. సర్వపాపహరిణి, నీ దృష్టిలో పరిత్యక్తలు లేరమ్మా. పైన రైలు గబగబా సాగిపోయింది. కింద గోదావరి గలగలా పరిగెడుతూనే ఉంది.
కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.